వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ cm chandrababu పర్యటిస్తున్నారు. బాధితులకు నిత్యావసరాల సరుకులతో పాటు భోజన సదుపాయాలపై అధికారులు, స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు బాబు. సహాయక చర్యలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు cm chandrababu. నిన్నటి నుంచి విజయవాడలోనే ఉన్న చంద్రబాబు ముంపు ప్రాంత ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు.
మేము ఇవ్వాల్సిన ఫుడ్ ప్యాకెట్స్ కానీ అవన్నీ వెళ్తున్నాయి. ఇంకా ముమ్మరం చేస్తున్నాం. ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది, అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం. చివరి ప్రాంతానికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట 2 గంటల్లో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. 110 పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా 4-6 హెలికాప్టర్లు వస్తున్నాయి. ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు. ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను. ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితుల్లో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
బ్రేకింగ్ చూస్తున్నాం. విజయవాడలో ఒకవైపు సహాయక కార్యక్రమాలు కొనసాగుతుంటే ఆ సహాయ కార్యక్రమాలకు వరుణుడు అడ్డంకిగా మారుతున్నాడు. విజయవాడలో పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. ఓవైపు cm chandrababu క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. సహాయక చర్యలకు ఆటంకం కలుగుతున్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో cm chandrababu పర్యటన అయితే కొనసాగుతుంది. మరోవైపు ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. భారీ వర్షాలతో ఆంధ్రప్రదేశ్ సర్కార్ అలర్ట్ అయింది.
బాధితుల దగ్గరకు వెళ్లి సీఎం స్వయంగా సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇక పంజాబ్ నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆంధ్రప్రదేశ్ కు చేరుకుంటున్నాయి. వరద సహాయక చర్యల్లో 100 మందికి పైగా సిబ్బంది పాల్గొంటున్నారు. ఎక్కడికక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేసింది ఏపీ సర్కార్. మరిన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఆంధ్రప్రదేశ్ కు పంపేందుకు కేంద్రం కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే విజయవాడలో పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం ఏర్పడుతున్నట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. ప్రస్తుతం ఇప్పటికే చాలా ప్రాంతాలు ముంపులో కూరుకుపోయాయి. మరి కాసేపట్లో భారీ వర్షం కూడా విజయవాడలో కురిసే అవకాశం ఉందన్న నేపథ్యంలో అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పంజాబ్ నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రస్తుతానికైతే విజయవాడకు చేరుకున్నాయి. వరుణుడు సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తున్నట్టుగా తెలుస్తుంది. వరద సహాయక చర్యల్లో 100 మందికి పైగా సిబ్బంది పాల్గొన్నారు. కొద్దిసేపటి క్రితమే మనం hmtv screen పై చూసాం. చంద్రబాబు నాయుడు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేశారు, కొంచెం సంయమనం పాటించండి, ఖచ్చితంగా ఈ గడ్డు పరిస్థితిని మనం అధిగమించబోతున్నాం. సహాయక చర్యలను చివరి వరకు చేర్చేందుకు చివరి వరకు అందరినీ కూడా ఎవరైతే ఉన్నారో వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్న చివరి వరకు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకురావటమే తమ లక్ష్యమని కూడా చెప్తున్నారు. బాధితులకు అందరం అండగా ఉండాలని చెప్తున్నారు. సహాయక చర్యల్లో ప్రజలు కూడా పాలు పంచుకోవాలని చెప్తూ ఉన్నారు. ఇక పంజాబ్ నుంచి అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రస్తుతానికి విజయవాడకు చేరుకున్నాయి. వరద సహాయక చర్యల్లో పాల్గొనబోతున్నారు. మరిన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఆంధ్రప్రదేశ్కు పంపేందుకు కేంద్రం ఏర్పాట్లు చేస్తుంది. ఇంతకుముందు సీఎం చెప్పినట్లుగా ప్రత్యేక హెలికాప్టర్లు కూడా విజయవాడకు రాబోతున్నాయి. ఓవైపు ఆహారము, మంచినీరు, చిన్నపిల్లలకు పాలను కూడా ప్రభుత్వం అందించబోతోంది. సహాయక చర్యలకు ప్రస్తుతం అయితే వర్షం వల్ల కొంత ఇబ్బంది కలుగుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతోంది. భారీ వర్షాలతో ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే అలర్ట్ అయింది. ఒకవైపు ప్రాజెక్టులు కూడా నిండుకుండల్లా మారాయి. కొన్ని ప్రాజెక్టుల గేట్లను ఎత్తి అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దిగువన ఉన్న ప్రాంత ప్రజలను కూడా అలర్ట్ చేస్తుంది రాష్ట్ర సర్కార్.